Kakinada జిల్లా కాజులూరు మండలం పెనుమల్ల గ్రామంలో పనుగుదాలమ్మ తల్లి అమ్మవారి జాతర ఉత్సవం వైభవంగా జరిగింది. గ్రామ ప్రజలు భక్తి శ్రద్ధలతో వచ్చి అమ్మవారి కోరికలు తీసుకుని గ్రామం పాడి పంటలతో పిల్లాపాపలతో ఐశ్వర్య ఆరోగ్యంతో చల్లగా ఉండాలని అమ్మవారిని రామచంద్రాపురం నియోజకవర్గ అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం అమ్మవారిని దర్శించుకున్నారు. గ్రామ మాజీ సర్పంచ్ ఒన్ను వీరబ్రహ్మం మాట్లాడుతూ మా గ్రామ చల్లని దేవతని మాకు నమ్మకం అమ్మవారిని చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలు వచ్చి మొక్కులు తీసుకున్నారు. Kakinada జిల్లా కాజులూరు మండలం పెనుమల్ల గ్రామంలో పనుగుదాలమ్మ తల్లి అమ్మవారి జాతర ఉత్సవం వైభవంగా జరిగింది. గ్రామ ప్రజలు భక్తి శ్రద్ధలతో వచ్చి అమ్మవారి కోరికలు తీసుకుని గ్రామం పాడి పంటలతో పిల్లాపాపలతో ఐశ్వర్య ఆరోగ్యంతో చల్లగా ఉండాలని అమ్మవారిని రామచంద్రాపురం నియోజకవర్గ అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం అమ్మవారిని దర్శించుకున్నారు. గ్రామ మాజీ సర్పంచ్ ఒన్ను వీరబ్రహ్మం మాట్లాడుతూ మా గ్రామ చల్లని దేవతని మాకు నమ్మకం అమ్మవారిని చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలు వచ్చి మొక్కులు తీసుకున్నారు.
గ్రామ దేవత అయినటువంటి శ్రీ శ్రీ పనుగుదలమ్మ అమ్మవారి జాతర తీర్థం కార్యక్రమాన్ని ఈరోజు ఎంతో వైభవంగా పెనుమల్ల గ్రామ ప్రజలు జరుపుకుంటున్నారు. దీంట్లో భాగంగా గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులందరూ కూడా ఇతర రాష్ట్రాలైనటువంటి బెంగళూరు, హైదరాబాద్ నుంచి కూడా వచ్చి కోరికలు తీర్చే అమ్మవారు అయినటువంటి శ్రీ పనుగుదల అమ్మవారికి ఈ యొక్క తీర్థానికి తండోపతండాలుగా ఇతర గ్రామాలు తనుమల్ల, పెనుమల్ల, అండరంగి, ఐపూడి ఇలా 10 గ్రామాల నుంచి వచ్చి ఈ యొక్క అమ్మవారి మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది. కార్యక్రమం మా అందరి సమక్షంలో జరగటం అందరికీ కూడా చాలా సంతోషకరం. ఇలాంటి అమ్మవారు కోరిన కోరికలు తీర్చినటువంటి అమ్మవారికి ఇటువంటి వైభవంగా జరగటం చాలా సంతోషకరం. పెనుమల్ల గ్రామ ప్రజలు నుంచి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా మా యొక్క పెనుమల్ల.